హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో chicken fry చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాం. అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా నీట్గా కడిగి క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నానండి. ఆనియన్ ఒక రెండు తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక మూడు, కొత్తిమీర, టమాటో ఒక రెండు, చిన్న నిమ్మకాయ ఒకటి. కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకుందాము. ఆనియన్ వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవాలండి. తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేసుకుందామండి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకున్నానండి. టమాటో వేసుకుందాము. ఉప్పు, బాగా టమాటో ఉడికించుకుందామండి. నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. కారము ఒక స్పూన్ వేసుకున్నానండి. పసుపు కొద్దిగా, ధనియాల పొడి కొంచెం వేసుకున్నానండి. మిరియాల పొడి బాగా నూనెలోనే పచ్చి వాసన పోయే వరకు నేను ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఉడికించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా వాటర్ వేసుకొని టమాటో బాగా ఉడికించుకున్నానండి. కొంతసేపు మూసి పెడదామండి. టమాటా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకోవాలి. చికెన్ వేసేద్దామండి. చికెన్ వేసి బాగా మసాలా అంతా పట్టే మాదిరిగా కలుపుకుందామండి. ఇలా కలిపి పెట్టుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసి కలిపి కొద్దిసేపు మూసి పెట్టుకుందామండి, ఒక పది నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపి కొత్తిమీర చల్లుకుందామండి. కొంచెంసేపు మూసి పెడదాము. కొంచెం గట్టి పడింది కదండి, ఇలా బాగా గట్టి పడాలండి. నిమ్మకాయ పిండుకుందామండి. ఇలా బాగా గట్టిగా అయ్యిందండి, బాగా ఫ్రై అయిపోయింది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. నేను కాంబినేషన్ పుష్కా చేసుకున్నానండి. గోగాకు చట్నీ కూడా చేసుకున్నానండి కొద్దిగా. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.